హాయ్ ఫ్రెండ్స్, జిగురు లేకుండా బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఈ ప్రాసెస్లో చేయండి, చిన్నపిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ కూడా వేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే 3-4 వెల్లుల్లి రెబ్బలను కూడా దంచుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా బెండకాయల్ని ఒకసారి కట్ చేసుకొని దాన్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టుకొని ఇంకాసేపు బాగా మగ్గిన తర్వాత మూత తీసిన తర్వాత బాగా కలిపి ఇంకాసేపు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లో కొంతసేపు నానబెట్టుకున్న పచ్చెనపప్పు వేసుకోండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకొని ఇంకాసేపు మూత పెట్టి బెండకాయల్ని బాగా మెత్తగా అయ్యేలా మగ్గనించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి ఇంకాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు బాగా మగ్గిన తర్వాత మీ టేస్ట్కి తగినంత కారం, ధనియాల పొడి వేసి ఇంకాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే జిగురు లేకుండా బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.